ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to Misses Vlog. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈ రోజు కూడా ఒక మంచి వ్లాగ్ తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వ్లాగ్ లో అయితే కన్నా పూజా రూమ్ అలాగే పూజ సామాన్లు ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ రోజు ఈ వ్లాగ్ లో అయితే తెలుసుకుందాము. సో మనకైతే శ్రావణ మాసాలు అనేది స్టార్ట్ అయిపోయినాయి. వరలక్ష్మి పండుగ కూడా దగ్గరలోనే ఉంది. సో మనకు పూజా రూమ్ క్లీనింగ్ అలాగే పూజ సామాన్ క్లీనింగ్ అయితే అర్ధ పని అయినట్టు. సో ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ వ్లాగ్ లో అనేది తెలుసుకుందాము. సో లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా చూడండి. ఇదైతే నా పూజా రూమ్ అండి. నేను క్లీన్ చేసి నేను పది రోజులు అవుతా ఉంది. సో ఇంకా పది రోజుల తర్వాత నేనైతే పూజా రూమ్ అనేది క్లీన్ చేస్తా ఉన్నాను. సో ఇన్ని రోజులు ఎందుకు క్లీన్ చేయలేదక్క, శ్రావణ మాసాలు వచ్చినాయి కదా అనుకోవచ్చు. సో ఇంకా ఐదు రోజులు అయితే నేను పూజ చేయలేదండి. తర్వాత ఇంకా నేనైతే పూజ చేయాలి కాబట్టి, పూజ చేయాలంటే ఫస్ట్ పూజా రూమ్ అలాగే పూజ సామాన్లు క్లీన్ చేసుకోవాలి కాబట్టి అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టినవి అన్ని పూజ సామాన్లు అన్నీ కూడా తీసేసి ఒక ప్లేట్లోకి అనేది వేసుకొని, తర్వాత మనం ఒత్తులు ఉంటాయి కదా, మనం దీపారాధన చేసిన ఒత్తులు అయితే ఆ ఒత్తులు వచ్చేసి అన్ని కూడా ఒక్క ఈ మాదిరిగా దీప ప్రమిదలు వేసేసుకుంటానండి. ఒక్కరోజు ఇంట్లో మనం మామూలుగా వెలిగించేసి ధూపం మాదిరిగా వేసుకుంటే చాలా మంచిది. సో ఆ వీడియో కూడా పెడతానండి షార్ట్లు అయితే కన్నా, అది కూడా తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే కన్నా మనం దీపాలన్నీ కూడా తీసేసినాక తర్వాత దేవుడి ఫోటోలు అన్నీ కూడా తీసేసుకొని ఆ పూలు ఉంటాయి కదా, ఆ పూలన్నీ కూడా ఎవరు తొక్కని చాట కానీ లేదంటే మనం ఏదైనా చెట్లకైనా వేసుకోవచ్చునండి. మన ఇంట్లో చెట్లు ఉంటే కన్నా ఆ చెట్లలో వేసి వేసుకుంటే సరిపోతుంది. ఆ పూలన్నీ కూడా నేను ఒక చెట్లు వేసుకుంటానండి. లేదంటే ఖాళీ ప్లాట్ ఉంటుంది కదా, అంటే ఖాళీది ఏదైనా ఉంటే అందులో వేసేసి ఒక రోజు మనకు ఎక్కువ అయినప్పుడు అవన్నీ కూడా చెట్లకు కొద్ది కొద్దిగా వేసుకునే కూడా బాగుంటుంది. సో ఇంకా పూజ సామాన్లు అన్నీ కూడా నేను ఈ మాదిరిగా నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి కాబట్టి కొద్దిగా గోరు వెచ్చని నీళ్ళు అనేది తీసుకున్నానండి. పెద్దది డేక్సా అనేది తీసుకున్నాను. ఇందులో మీడియం మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంతా చింతపండు అనేది వేసేసుకొని చేతితోనే బాగా మ్యాష్ చేసేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు సర్పొడి అనేది వేసుకోవాలండి. సో మనము బట్టలకు వాడింది కాదు, సపరేట్గా చిన్న ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఒక రెండు స్పూన్లు అనేది వేసినాను. ఇక్కడ వచ్చేసి నిమ్మప్పు ఒక రెండు స్పూన్లు అనేది వేస్తా ఉన్నాను. సో నిమ్మప్పు అందరికీ అందుబాటులో ఉంటుందండి. ప్రతి వీడియోలో కూడా నేను చెప్తా ఉన్నాను. మనం ఇంట్లోకి రేషన్ తెచ్చుకుంటాం కదా, అక్కడైతే ఉంటుంది. నిమ్ముప్పు అడిగినారంటే కన్నా వాళ్ళు ఇచ్చారు. చూడండి ఇక్కడ నిమ్ముప్పు వేసాను ఎలా ఈ మాదిరిగా వచ్చాను. సో నేనైతే కన్నా కల్లుప్పు అలాగే బేకింగ్ సోడా అయితే వేయలేదండి, ఓన్లీ చింతపండు అలాగే నిమ్ముప్పు అనేది వేసినాను. సో ఇప్పుడైతే కన్నా సామాన్లు అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలా. సో మనం పూజ సామాన్లు రాగి, ఇత్తలి అలాగే ఎండి అన్నీ కూడా వేసేసుకోవచ్చునండి. ఇక్కడ నేను ఎండి సామాన్లు అలాగే రాగి సామాన్లు, ఇత్తడి సామాన్లు అలాగే ఈ చిన్న చిన్న గణేష పోటులు, అలాగే కృష్ణుడి పోటులు అన్నీ కూడా నా దగ్గర ఉండే శ్రీ యంత్రము, అలాగే కుబేర యంత్రము అన్నీ కూడా ఇందులో వేసేస్తా ఉన్నాను నేనైతే కన్నా. సో ఏమనుకోవద్దండి, కొద్దిగా కోల్డ్ అయింది. సో వాయిస్ అయితే ఆడాడ బ్రేక్ అవుతా ఉంది, ఏమనుకోవద్దు. ఇక్కడ చూడండి ప్లేట్ అయితే ఎలా అయిపోయిందో. సో నేనైతే పది రోజుల నుండి తీయలేదండి, నూనె అంతా వచ్చేసి ఈ మాదిరిగా అయిపోయింది. ఇది కూడా ఇందులో వేసేసినామంటే ఈజీగా పోతుంది. సో మొత్తం ఇందులో వేసేసినాక మనము ఒక పది నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఎక్కువ జిడ్డు ఉన్నాయి కాబట్టి నేనైతే పది నిమిషాలు అలాగే వదిలేసాను. సో మా నార్మల్గా ఉన్నాయంటే ఒక ఫైవ్ మినిట్స్ కానీ లేదంటే ఒక టూ మినిట్స్ కానీ అలాగే వదిలేసి తర్వాత క్లీన్ చేసుకునే సరిపోతుంది. సో నా అయితే కొంచెం ఎక్కువ నల్లగా ఉన్నాయి కాబట్టి నేను ఒక పది నిమిషాలు అనేది అలాగే వదిలేసాను. సో పది నిమిషాలు అలాగే అవి నానే లోపల నేను ఇక్కడైతే కనుక పూజా రూమ్ అయితే క్లీన్ చేసేద్దామని. సో ఎప్పుడైనా కానివ్వండి, మనము పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసేటప్పుడు తర్వాత మనము ఏం చేయాలంటే పూజ సామాన్లు అన్నీ కూడా నీళ్ళలో వేసేసి కొద్దిగా సోప్ కానీ ఏదైనా నిమ్మప్పు కానీ చింతపండు అలాంటివి వేసేసి నీళ్ళల్లో ఈ పూజ సామాన్లు అందులో వేసేసి అవి కొంచెం నానాలి కాబట్టి అవి నానే లోపల మనము ఈ మాదిరిగా పూజ రూమ్ అనేది క్లీన్ చేసుకున్నామంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది. సో అవి నానిన దాకా మనం అక్కడే వెయిట్ చేస్తామంటే మనకు ఈ పని అనేది అలాగే ఉండిపోతుంది కాబట్టి సో మనము పూజ సామాన్లు అన్నీ కూడా నీళ్ళలో వేసేసానే వెంటనే మనము పూజా రూమ్ అనేది క్లీన్ చేయడానికి స్టార్ట్ చేసినామంటే సో ఆ పది నిమిషాలు మనకి ఇక్కడ పూజా రూమ్ అనేది క్లీన్ అయిపోతుంది. సో నేనైతే కనుక ముందు పెట్టిన బొట్లన్నీ కూడా పొడి క్లాత్ తీసుకొని మొత్తం కూడా తుడిచేసినానండి. సో మనం ముందే పొడి క్లాత్తో తుడిచేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ మామూలుగా పోటులు కూడా ముందు పెట్టిన బొట్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా పొడి క్లాత్తో ఈ మాదిరిగా తుడిచేస్తా ఉన్నాను. ఎప్పుడైనా కానీ మనము ఈ బొట్లన్నీ కూడా మనము పసుపు కుంకుమ పెట్టింటాము లేదా గంధం కుంకుమ అనేది పెట్టింటాము. సో నెమ్ముతో తుడచకూడదండి ఎప్పుడు కూడా. ఫస్ట్ పొడి క్లాత్ తుడిసేసి తర్వాత నెమ్ము క్లాత్ అనేది తుడుచుకోవాలి. ఇక్కడైతే ముందు పెట్టిన బొట్లన్నీ కూడా తుడిచేసినానండి పొడి క్లాత్తో. సో ఇప్పుడు పూజా రూమ్ క్లీన్ చేయడానికి ఈ మాదిరిగా ఒక డేక్సాలు అయితే నీళ్ళు తీసుకోవాలా. సో మంచి నీళ్ళు తీసుకోవాలండి. అది కూడా నాన్ వెజ్ మనం వండుతాం కదా, అలాంటి పాత్రలు అయితే తీసుకోకూడదు. సపరేట్గా మనము పూజలకు వాడుకోవటానికి పాత్రలు అనేది పెట్టుకుంటాం కదా, డేక్సాలు లేదంటే చిన్న చిన్న స్టీల్ గిన్నెలు, అవి మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ మనం మంచినీళ్ళు తీసుకొని ఇందులో పసుపు అలాగే పచ్చకర్పూరము జబాది పౌడర్ వేసేసుకొని క్లాత్ తీసుకొని పూజా రూమ్ అంతా కూడా ఈ మాదిరిగా క్లీన్ చేసేస్తా ఉన్నాను. సో మనకి ఈజీ అయిపోతుందండి. ఫస్ట్ మనకు పూజ సామాన్లు నానాలి కాబట్టి నానే లోపల మనము ఈ మాదిరిగా పూజా రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనము సువాసన వచ్చినట్టు నీళ్ళల్లో వేసుకొని పూజా రూమ్ క్లీన్ చేసినామంటే పూజా రూమ్ అంతా కూడా మంచి సువాసనగా ఉంటుందండి. సో మొత్తం కూడా ఇదే మాదిరిగా తుడిచేస్తా చూడండి.
సో పూజా రూమ్ అంతా కూడా తుడిచేసి ఇక్కడైతే బొట్లు కూడా పెట్టేసి ఇంకా బ్లౌజ్ పీస్ అయితే వేసినానండి ఈ మాదిరిగా. సో ఇంకొక పైన అయితే కనుక కొంచెం న్యూస్ పేపర్ అనేది వేసినాను. సో నేను ఎర్రది క్లాత్ ఈ మాదిరిగా వేస్తాను బ్లౌజ్ పీస్ అనేది, లేదంటే ఈ మాదిరిగా గోల్డ్ కలర్ అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడు పోటులు క్లీన్ చేయడానికి కొంచెం జవాది పౌడరు, అలాగే కొంచెం పచ్చకర్పూరము, కొంచెం పసుపు. మీ దగ్గర రోజ్ వాటర్ ఉంటే కనుక రోజ్ వాటర్ కూడా కొద్దిగా వేసుకోండి, లేదంటే గంగాచలం ఉండి కూడా అది కూడా వేసుకోవచ్చు అండి. చాలా మంచిది పోటులు క్లీన్ చేసుకోవడానికి. సో పోటులు మనము ఈ మాదిరిగా తుడుచుకోవడానికి మంచి నీళ్ళే వాడుకోవాలండి, మనం వాడి నీళ్ళు అయితే తీసుకోకూడదు. సో ఈ మాదిరిగా వేసేసినాక పచ్చకర్పూరము సువాసన బాగుంటుంది, అలాగే మనకు జవాది పౌడర్ కూడా మంచి సువాసన ఉంటుంది కాబట్టి సువాసనగా ఉండేటివి మనము ఆ పోటులు కానీ లేదంటే పూజారం కానీ క్లీన్ చేసినామంటే మంచి సువాసనగా ఉంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి మంచి సువాసన అంటే. సో పోటులు క్లీన్గా బాగా నీట్గా రావాలంటే ఒక చిన్న టిప్స్ చెప్తానండి, ఫాలో అండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఎంత నల్లగా ఉన్నా జిడ్డుగా ఉన్నా కూడా పోతుంది. అష్టగంధం ఉంటుంది కదా, అష్టగంధం తీసుకొని కొద్దిగా నీళ్ళు వేసేసి ఈ పోటులకు అనేది అంటుకు రాసేయాల. ఈ మాదిరిగా మనం రాచ అంటేనే చేతికి అనేది బ్లాక్గా వచ్చేస్తుంది. సో ఈ మాదిరిగా అంటుకు అష్టగంధము నీ చేతికి పూసేసుకొని పోటులకు అంటుకు కూడా ఈ మాదిరిగా పూసేసేయాల. ఎక్కువ చిక్కుగా ఉండకూడదు, కొంచెం పతలాగా కలుపుకొని అష్టగంధము పోటులకు అంటుకు కూడా తుడిసేసుకొని, సో తర్వాత మనము ఈ నీళ్ళల్లో క్లాత్ వేసుకొని బాగా నీట్గా తుడిసేసినామంటే చూడండి ఎలాంటి జిడ్డు కానీ మురికి కానీ అస్సలు ఉండదండి, బ్లాక్నెస్ కూడా ఉండదు, ఈజీగా పోతుంది. సో ఈ మాదిరిగా అయితే ట్రై ఈ మాదిరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈజీగా పోతుంది. అష్టగంధంలో కొద్దిగా నీళ్ళు వేసుకొని, ఎక్కువ చిక్కగా ఉండకూడదు, ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, మీడియంగా కలుపుకొని అప్పుడు మన చేత్తోనే పోటులు కంటికి కూడా పూసేసి తర్వాత ఈ మాదిరిగా నీళ్ళల్లో మనం క్లాత్ వేసుకొని మొత్తం కూడా పోటులు క్లీన్ చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. గ్లా మనము పోటులకు గ్లాస్ అనేది ఉంటుంది కాబట్టి ఆ గ్లాస్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ ఎంత నీట్గా వచ్చినాయో పోటులు అయితే కనుక. సో ఈ మాదిరిగా ట్రై చేయండి, ఈజీగా క్లీన్ అయిపోతాయి పోటులు అయితే కనుక కొత్త పోటులుగా ఉన్నట్టుంటాయి. ఇక్కడ చూడండి ఈ మాదిరిగా క్లీన్ అయితే చేసేసినాను, పోటులు అన్ని కూడా తుడిచేసినానండి. సో ఇప్పుడైతే కనుక మొత్తం తుడిచేసినాక గంధం కుంకుమ బొట్లు కూడా పెడతా చూడండి.
దేవుడి ఫోటోలు కూడా నేను అష్టగంధమే యూజ్ చేస్తానండి. అష్టగంధం చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. సో మనం దేవుడి ఫోటోలకు ఈ మాదిరిగా బొట్లు పెట్టడానికి చాలా బాగుంటుంది. సో మనకి అష్టగంధం అయితే కనుక ఆన్లైన్లో ఉంటుంది, పూజా స్టోర్లో ఉంటుంది. సో అందరికీ కూడా అందుబాటులో ఉంటుందండి. నేనైతే కన్నా అష్టగంధము తిరుపతికి వెళ్ళినప్పుడు అయితే అలివేలు మంగమ్మ కాడికి వెళ్ళింటిమి. అక్కడైతే పసుపు కుంకుమ అష్టగంధం అయితే తెచ్చుకున్నానండి. ఆడైతే చాలా బాగుంటాయి పసుపు కుంకాలు కానీ లేదా అష్టగంధం కానీ చాలా బాగుంటాయి. నేను వెళ్ళినప్పుడు అక్కడే తెచ్చుకుంటానండి. సో ఈ మాదిరిగా చూడండి బొట్లన్నీ కూడా పెట్టేసినాను. ఇక్కడైతే కన్నా అమ్మవారికి కూడా ఈ మాదిరిగా నేను అమ్మవారికి గంధం అనేది పెట్టుకున్నానండి, ఎల్లమ్మకైతే కన్నా. ఇప్పుడు చూడండి మొత్తం కూడా బొట్లు అనేది పెట్టేసి పూజా రూమ్లు అనేది పెట్టేస్తున్నానండి. సో మనము పూజ సామాన్లు మనకు ఒక పది నిమిషాల్లో నానాలి కాబట్టి ఆ పది నిమిషాలు ఈ మాదిరిగా మనం పూజా రూమ్ అలాగే దేవుడి ఫోటోలు అన్ని కూడా తుడిసేసి మనము పూజా మందిరం అనేది అలంకారం చేసేసుకోవచ్చు. సో పూజా రూమ్ అయితే అయింది. ఇప్పుడు పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకోవాలి. చూడండి మనకు టైం అనేది సేవ్ అవుతుంది కదా. పది నిమిషాలు ఈ నానిందాక మనం సైలెంట్గా ఉండే కన్నా మనం పూజా రూమ్ అలాగే దేవుడి ఫోటోలు అనేది క్లీన్ చేసేసుకున్నామంటే ఆ పది నిమిషాల టైం అనేది మనకు సేవ్ అవుతుంది. సో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో మనకు దగ్గరలోనే వరలక్ష్మి పండుగ అయితే ఉంది కాబట్టి ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చునండి. సో ఇంక ఇక్కడైతే కనుక సబ్బీనా పౌడరు అలాగే కొంచెం సోప్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూడండి మట్టి ప్రమిదకి అయితే కనుక ఎక్కువ జిడ్డు ఉన్నది.
చాలా జిడ్డు అయిపోయిందండి మట్టి ప్రమిద అయితే కనుక. అది కూడా ఈ నీళ్ళల్లో కొద్దిగా నానిపేసి ఈ మాదిరిగా రుద్దినామంటే వెళ్ళిపోతుంది. సో నేనైతే కనుక మామూలుగా కామాక్షమ్మ దీపము ఎండిది అయితే వెలిగించుకుంటాను. అలాగే ఇత్తడి దీపాలు కూడా వెలిగించానండి. సో మనము ఎన్ని ఎండి దీపాలు పెట్టినా, ఇత్తడి దీపాలు పెట్టినా, బంగారు దీపాలు పెట్టినా కూడా ఈ మామూలుగా మట్టి ప్రమిదల్లో మనము దీపారాధన చేస్తే చాలా మంచిదంట. సో మనం ఎన్నైనా వెలిగించుకోవచ్చునండి, కనీసం ఒక్కటైనా వెలిగించే చాలా మంచిదంట మన ఇంట్లో. మనం మామూలుగా ఎండి అంటల్లో కానీ, ఇత్తడి అంటల్లో, బంగారు అంటల్లో వెలిగించినా కూడా ఒక్కటన్నా మట్టి ప్రమిదల్లో మనం దీపం వెలిగించే అంత మంచిదంట. సో మీరు కూడా ఎవరన్నా ఇంకా వెలిగిలేదంటే ఒక్క మట్టి ప్రమిదన్నా పెట్టుకొని దీపం అనేది వెలిగించుకోండి. ఇందులోనే నేను దేవుడికి వాడే రూపాయి కాయిన్స్ కూడా వేసేసినానండి ఆ నీళ్ళల్లోనే. అవి లాస్ట్లో చూపించా చూడండి. సో ఇక్కడైతే కన్నా నేను క్లీన్ చేస్తాను చూడండి ఎంత బాగా ఈజీగా పోతుందో. పది నిమిషాలు నానిందంటే కన్నా మనకు పూజ సామాన్లు ఈజీగా మురికి జిడ్డు అంతా కూడా పోతుందండి. సో పది నిమిషాలు నానే టైము మనకు పూజ రూము అలాగే మనము దేవుడి ఫోటోలు క్లీన్ చేసుకునేదానికి మనకి ఈ దీపాలు అనేది నానిపోతాయి, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం కూడా ఇదే మాదిరిగా రుద్ది చూపించే చూడండి. సో మొత్తం కూడా క్లీన్ అయితే చేసేసినానండి. ఇక్కడ అన్ని క్లీన్ చేసేసుకొని ఈ మాదిరిగా ప్లేట్లు పెట్టేసుకున్నాక మనము పొడి క్లాత్ తీసుకొని ఆ నిమ్మంతా కూడా తుడిచేసుకోవాలండి. తుడుచుకుండా అలాగే పెట్టినామంటే ఆ నీళ్ళు అనేది సుక్కులు సుక్కులు అలాగే ఉండిపోయి నల్ల మచ్చలు అనేది పట్టేస్తాయి. మనం క్లీన్ చేసి కూడా ఏం సుఖం ఉండదు. సో అంతా కూడా తుడిచేసి మనము ఒక క్లాత్ పైన ఆరబెట్టేసినామంటే ఒక ఐదు నిమిషాలు బాగా ఫుల్ డ్రై అయిపోతుంది. లేదంటే ప్యాన్ కింద కూడా పెట్టినామంటే ఒక్క నిమిషంలోనే మనకు ఫుల్ డ్రై అయిపోతాయి. సో అంతా డ్రై అయిపోయినాక ఇక్కడైతే కనుక నేను గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసి సో కుంకుమ బొట్లు కూడా పెట్టేసినాను. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. సో మనము పది నిమిషాలు అనేది వెయిట్ చేయకుండా నీళ్ళల్లో వేసేయచ్చని వెంటనే మనము దేవుడి ఫోటోలు అలాగే పూజా మందిరం అంతా కూడా క్లీన్ చేసుకునేదానికి మనకి ఇవనేది నానతాయి. నానతాని మనం క్లీన్ చేసుకుంటే ఈజీగా పోతుందండి. సో మనం ఈజీగా మనం దేవుడి మందిరము అలాగే దేవుడి ఫోటోలు దేవుడి విగ్రహాలు అన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదండి. సో అంతా కూడా ఒక పది నిమిషాలలో అయిపోయి చేసేయచ్చు. ఇక్కడ చూడండి నేను దేవుడికి వాడే రూపాయి కాయిన్స్ కూడా ఈ మాదిరిగా అన్ని కూడా క్లీన్ చేసేసినానండి. నేను పూజ సామాన్లకు ఏమేమి వేసినానో ఆ నీళ్ళల్లోనే వేసేసినాను. మొత్తం కూడా క్లీన్ అయిపోయినాయి. కొద్దిగా సోపు వాటర్లో వాష్ చేసేసి పెట్టేసినాను. ఈ మాదిరి క్లాత్ మీద అయితే వేసేసినాను. అవి కూడా సో ఇక్కడైతే కన్నా దీప ప్రమిదలు అన్ని, దేవుడి విగ్రహాలు అన్ని పెట్టినా చూడండి ఇక్కడైతే కన్నా. సో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చునండి. సో మీరు కూడా తప్పకుండా ఇదే మాదిరిగా ట్రై చేయండి. మనకు పూజ సామాన్లు నానే లోపల పూజ మందిరము, దేవుడి ఫోటోలు అన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మనం పూజ ఐటమ్స్ అన్ని కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. సో ఈ వ్లాగ్ మీకు అందరికి నచ్చిందని అనుకుంటా ఉన్నాను. నచ్చితే కన్నా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోద్దు. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో తప్పకుండా మీరు కూడా ట్రై.